పీపుల్ ఆఫ్ మీ టు టాక్ నాతో చాలా మంది భయపడి చాలా మంది అవాయిడ్ చేసి నా ఫోన్లు ఎత్తకుండా నన్ను కలిసినప్పుడు చేసి ఎందుకలా అంటే అంటే భయపడతారు కదా స్వప్న గారు ఆమె ఇచ్చిన చాలా ఇవన్నీ బయట బట్ ఇట్స్ టూ పర్సనల్ సో ఐ వోంట్ ఇది యూనో యాక్చువల్లీ ఇంకా చాలా ఒక డేంజర్ జోన్లో ఎవరైనా ఉన్నారంటే తప్ప ఏమో గారు అది తనకే తెలియాలని ఒక ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పారు ఒకరోజు తనే నిజం చెప్తుంది అంతవరకు నన్ను నమ్మొద్దు అని ఐ ఐ ఐ స్టాండ్ బై ఇట్ అండ్ దేవుడు అనేవాడు అవుతే ఒకరోజు తనే చెప్తుంది అంతవరకు నన్ను అస్సలు నమ్మొద్దు అండ్ ఐఎమ్ హ్యాపీ తనే నిజం చెప్తుంది ఏదో ఒక రోజు సో మీరు ఇచ్చే ఇంటర్వ్యూస్కి కూడా భయం వేస్తుంది పీపుల్ ఆర్ ఆల్సోర్ నాట్ బాస్ భయం నో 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 జస్ట్ అంటే ఇప్పుడు అది జరిగింది కూడా ఇక్కడే అండి అవునా యా జరిగింది కూడా ఇక్కడే సో ఆ నిజం ఏంటి సో వీ నీడ్ స్మాల్ క్లారిఫికేషన్ అబౌట్ దట్ ఏంటంటే సో అటు సైడ్ నుంచి ఉత్తల పర్సన్ ఏమనుకుంటున్నారో సో దాని గురించి ఇక్కడి నుంచి ఏం ఆన్సర్ వస్తుందా అనేది కూడా వీఆర్ వెయిటింగ్ అనమాట సో ఏంటి దీని సో వాట్స్ ద ట్రూత్ ఆఫ్కోర్స్ ఐ హ్యావ్ స్పోకన్ ద ట్రూత్ వాట్ ఎవర్ ఐ హ్యావ్ టు స్పీక్ పెళ్ళి జరిగింది పెళ్ళి జరిగాక డివోర్స్ జరిగింది డివోర్స్ తర్వాత ఒఫిషియల్గా అనౌన్స్ చేశాము అనౌన్స్ చేశాక ఫస్ట్ ఆఫ్ ఆల్ పెళ్ళి కూడా నేను ఎప్పుడు ఎన్కాష్ చేయలేదు ఐ నెవర్ ఎనీబడి ఇన్ ద మీడియా ఎనీబడి నోస్ ఐ హ్యావ్ నెవర్ ఎన్కాష్డ్ ఎనీ రిలేషన్షిప్ ఎనీ ఫ్రెండ్షిప్ ఐ హవ్ మెనీ ఇండస్ట్రీ ఫ్రెండ్స్ నో బడీ విల్ ఎవర్ సీ మీ పోస్టింగ్ అ సెల్ఫీ విత్ ఎనీ ఆఫ్ మై ఫ్రెండ్స్ ఆర్ గేట్ క్రాషింగ్ ఇంటూ దియర్ సక్సెసెస్ ఆర్ గేట్ క్రాషింగ్ ఇంటూ దియర్ బర్త్డే పార్టీస్ వీళ్ళందరూ నా ఫ్రెండ్స్ తెలుసా ఐ విల్ నెవర్ ఎన్ వన్ ఫ్రెండ్ ఐ విల్ నెవర్ ఎన్ మై పేరెంట్స్ నా అమ్మతో ఒక ఇమోషనల్ రీల్ చేసి పెట్టడం నాన్నతో ఒక ఇమోషనల్ ఐ నెవర్ ఎన్ క్యాష్ దట్ ఐఎమ్ సమ్ వన్స్ డాటర్ ఆర్ ఐఎమ్ సమ్ వన్స్ ఫ్రెండ్ ఆర్ ఐఎమ్ అైస్ డాటర్ నా ఓవరాక్షన్ అవసరం లేదు నేను అప్పుడు కూడా చేయలేదు పెళ్ళి తర్వాత కూడా నేను ఎప్పుడు పెళ్ళిని ఎన్క్యాష్ చేస్తున్నట్టు వాడుతున్నట్టు పెళ్ళిని చూడాలని ఫలానతో పెళ్లి చేసుకున్నానని నేను ఎప్పుడు ఎన్క్యాష్ చేయలేదు డివోర్స్ అయ్యాక కూడా నేను ఎక్కడ ఏ టీవీ షోకి వెళ్ళలేదు ఏది ఎక్కడ సింపతి గెయిన్ చేయడానికి అక్కడ డివోర్స్ని కూడా నేను ఎన్క్యాష్ చేయడానికి ప్రయత్నించలేదు ఐ నెవర్ ట్రై టు ఎన్కాష్ ఐ డిడ్ నాట్ మేక్ ఎనీ యూట్యూబ్ సాంగ్స్ కండెమింగ్ అనదర్ పర్సన్ ఆర్ హింటింగ్ దట్ అనదర్ పర్సన్ హెస్ చీటెడ్ మీ ఐ హెవ్ నాట్ డన్ ఎనీ సచ్ అంటే ఇప్పుడు అయిన తర్వాత సో డివోర్స్ అంటే జరుగుతున్న సందర్భంలోనే ఇలా చేశారని అనుకోవచ్చు ఎస్ ఎస్ మీరు ఇక్కడ గూగుల్ ఎక్కడ వెతికినా మీకు కనిపిస్తుంది కదా నాకు కూడా నేను ఫాలో చేసి తెలిసింది కాదు నౌ ఐ హ్యావ్ మీడియా ఫ్రెండ్స్ సో ప్రతిదీ నాకు పంపిస్తారు కదా పంపించేటప్పుడు ఇది ఏమో డివోర్స్ పోస్ట్ చేయగానే బిగ్ బాస్ లోకి వెళ్ళిపోయారు అక్కడ వెళ్ళగానే నా గురించి పీపుల్ లైక్ గంగవ గారు స్వాతి గారు నాకు ఇప్పుడు దాకా ఐ గివింగ్ స్టేట్మెంట్ అబౌట్ వై డివోర్స్ బాస్ హౌస్ హీ హాడ్ షేర్డ్ విత్ సేయింగ్ మై ఫ్యామిలీ టు వాడు అని చెప్పారని చెప్పి నా ఫ్యామిలీ బాగాలేదని చెప్పి అలాంటి వాళ్ళకి చెప్పారు వాళ్ళ వాళ్ళ ఇంటర్వ్యూస్ లో వాళ్ళు చెప్తున్నారు వాళ్ళు ఎవరని కూడా నా ఫస్ట్ హ్యాండ్ పరిచయం కూడా లేదు ఐ నెవర్ ఐ నెవర్ టోల్డ్ ఎనీబడి నోబడి గేవ్ ఇంటర్వ్యూ అబౌట్ మై స్టేట్మెంట్ టు హిమ్ ఎక్కడెక్కడ వెళ్ళి టీవీ ఛానల్స్ లో ఇలా చెప్పి మాతో ఏడ్చింది అని ఎవరైనా చెప్పారా నాకు సింపతి అవసరం లేదు నేను ఏడవను కూడా బికాస్ ఐ హావ్ మై డిగ్నిటీ నేను అక్కడ ఏం ఇప్పుడు లాస్ట్ నిజం ఆయన చెప్పే నిజం ఏంటంటే ఆయన సైన్ చేసి యాక్సెప్ట్ చేసిన పేపర్స్ చూపించాలేమో ఇన్ హీ హాజ్ యాక్సెప్టెడ్ ఆల్ ద థింగ్స్ దట్ ఈస్ డన్ ఓకే విచ్ హీ నోస్ ఐ వోట్ డు బికాస్ ఐ డోంట్ బిలాంగ్ టు దాట్ కేటగిరీ అనే నా కేటగిరీనే కాదు నేను ఇప్పుడు కూడా మాట్లాడేసరికి నేను ఎన్నో సార్లు చెప్పాను దట్ ఐ విల్ నాట్ స్పీక్ తర్వాత నేను ఓకే లెట్ మీ కంటిన్యూ ఫ్రమ్ దేర్ అదే ఇంత నేను యూట్యూబ్లో పాటలు ఇప్పుడు ఆయన తర్వాత మారదే మారదే అని ఒక సినిమా పాట ఏదో తీశాడు ఏదో అమ్మాయి తను ప్రి ప్రేమిస్తున్నట్టు ఆ అమ్మాయి ఎవరో మాట విని సో సో మెనీ సజెషన్స్ నేను మళ్ళీ తిరిగి సినిమాతో ఇండస్ట్రీకి వరకి ఇఫ్ ఐ హెడ్ నాట్ కమ్ బ్యాక్ నా పైన ఒక సినిమా కూడా అయ్యేదేమో నాకు వాళ్ళ మాట విని వదిలేసింది ఇంకొకటి కోసం నన్ను వదిలేసింది ఫ్యామిలీ నాకు టార్చర్ ఇచ్చిందని స్టార్ట్ చేసింది ఎవరు నేను ఎప్పుడు ఆయన ఫ్యామిలీ నాకు టార్చర్ ఇచ్చిందని చెప్పలేదు కదా ఇన్ఫ్యాక్ట్ నేను ఇప్పుడు కూడా చెప్తాను బికాస్ హిస్ ఫ్యామిలీ స్టూడ్ బై మీ థింగ్స్ వర్క్అవుట్ హిస్ ఫ్యామిలీ ఈవెన్ హీ ఆయన కూడా చెప్పారు కదా హిస్ ఫ్యామిలీ ఈవెన్ నో ఐ వి ఆర్ తెలియదు అంటున్నారు తెలియదు తెలియదు అంటున్నారు Okay. And according to the other person's mm. statement, he says, I have not even told my family why we got divorced. While my entire family knows, my entire community knows, my church knows, my lawyer knows, everybody from my side knows. Mm. వై ఐ డోంట్ నాట్ టు టెల్ యూ ట మీడియా ఇస్ ఇస్ అన్నెసెసరీ ఇప్పుడు నాకు కూడా అప్పుడు నేను కమ్బ్యాక్ చేసేటప్పుడు కూడా నాకు వై ఐ ఈవెన్ టుడే వై డు ఐ హ్యావ్ టు టాక్ ఆ రోజు కూడా నాకు సంస్కార కాలే టైంలో నేను ఇంటర్వ్యూకి వచ్చేటప్పుడు నేను వచ్చింది సినిమా కోసం దాని ముందు నేను ఒక్క పోస్ట్ ఒకరిని కన్వి ఒకరిని బ్లేమ్ చేసి కానీ ఒక్క పాట కానీ ఒకరు ఏడుపు ముఖం కానీ ఎప్పుడు సింపతి కానీ ఎప్పుడు మాట్లాడలేదు వచ్చింది సినిమా కోసం సినిమా ప్రమోషన్స్ మాట్లాడేటప్పుడు బికాస్ ఆఫ్ దీస్ థింగ్స్ ఆల్రెడీ స్పోకన్ అబౌట్ మీ ఇన్ మై యాబ్సెన్స్ పీపుల్ మీ క్వశ్చన్ ఐన్లీ గేవ్ వాట్ ఐ ఫెల్ ఎ నేను లాయర్ ముందు ఏం మాట్లాడాను కోర్టు ముందు ఏం మాట్లాడాను అవన్నీ కలిపి ఒక సింగిల్ సెంటెన్స్ లో ఏం చెప్పగలుగుతాను అనేది మాత్రమే చెప్పాను కానీ మళ్ళీ ఇలాబొరేట్ గా అది చెప్పే అంత పర్సనల్ ఇష్యూ ఫస్ట్ ఆఫ్ ఆల్ పర్సనల్ ఇష్యూస్ ఇలాంటి ప్లాట్ఫామ్ లో మాట్లాడే అవసరమే లేదు అవసరం లేదు పర్సనల్ ఇష్యూని మెయిన్ స్ట్రీమ్కి ఇప్పుడు చాలా ఎంతో మంది డివోర్స్ అయ్యారండి ఇండస్ట్రీలో ఎవరు ఇక్కడ దాకా ఎందుకు రాలేదంటే ఎవరికి ఇలా ఓపెన్ లో అది ద టార్గెట్ ఎవరిని చేయలేదు కాబట్టి కానీ ఒకరు డివోర్స్ని కూడా వాడుకోవడానికి ప్రయత్నించారు దాన్ని అప్పుడు నాకు నాకు రిటర్న్ వచ్చేటప్పుడు మీరెందుకు రియాక్ట్ అవ్వట్లేదు మీరెందుకు రియాక్ట్ అవ్వట్లేదు అనేసరికి ఐ హ్యాడ్ టు స్పీక్ విచ్ ఐ స్పోక్ ఇప్పుడు అది కూడా నేను టీఆర్పీ కోసం కాదు నా పర్సనల్ బెనిఫిట్ కోసం కాదు ఈ రోజు నేను ఎప్పుడు వస్తే కూడా ఒక పాడ్కాస్ట్ కోసం వచ్చానంతే కానీ అది కూడా నా సినిమా రాబోతుంది కాబట్టి ఎవ్రీ టైమ్ హై హమ్ హియర్ ఐఎమ్ ఇప్పుడు ఏది కూడా ఒక ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేసడానికి ఒక టైం ఫ్రేమ్ ఉంది ఈవెన్ ఇఫ్ యూ వాంట్ ఫైల్ ఎన్ ఎఫ్ఐఆర్ ఈవెన్ ఇఫ్ ఇట్స్ కేస్ మర్డర్ కేస్ ఇట్ హ్యాస్ అ టైమ్ ఐ స్పోక్ సంథింగ్ ఇన్ దాట్ ఫ్రేమ్ దాట్ వెన్ వెన్ కాలనీ రిలీజ్ టూ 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 ట్వంటీ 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 అనుకుంటా టైండ్ ఓకే దాని ఆన్సర్ టూ థౌజండ్ అంటే ఇమీడియట్ ఆన్సర్ ఇచ్చేలా ఉంటే ఇవ్వాలనిపిస్తే ఇంతలా టార్చర్ అయి ఉంటే చెప్పింది తప్పు అదంతా అంతలా అనిపిస్తే ఇమీడియట్ రియాక్ట్ అవ్వాలి రియాక్షన్కి కూడా ఒక టైం ఇప్పుడు ఇలా కొట్టి నేను టూ డేస్ తర్వాత వచ్చి కొట్ట రియాక్ట్ అవ్వను కదా ఇఫ్ ఇట్ ఈస్ అ ట్రూ రియాక్షన్ నౌ జస్ట్ బికాస్ యూ వాంట్ టు హైప్ యూ వాంట్ టీఆర్పీ యూ వాంట్ పీపుల్ టు ఫీల్ బ్యాడ్ అండ్ గివ్ యూ వర్క్ ఈ జస్ట్ బికాస్ యూ కాంట్ యాక్ట్ ఆన్ బిగ్ స్క్రీన్ యూ కాంట్ కమ్ అండ్ యాక్ట్ ఇన్ యూ స్మాల్ స్క్రీన్ ను ఇక్కడ ఎవరో ఇలా యూట్యూబ్ ఇస్తున్నారు యాక్చువల్లీ పీపుల్ జర్నలిస్ట్ లైక్ యూ విల్ నో మోర్ హూ ఇస్ బీకింగ్ ట్రూత్ హూ ఇస్ ఫాల్స్ బికాస్ యూ సీ సో మెనీ పీపుల్ యూ సీ సో మెనీ పీపుల్ ఇన్ ది ఐస్ జన ఐ థింక్ ఈవెన్ ఆడియన్స్ ఫర్ టుడే దే సీ సో మచ్ డ్రామా అరౌండ్ దెమ్ సెల్స్ ఆన్ సోషల్ మీడియా ఎవ్రీవేర్ డెఫినెట్లీ నో బీ హ్యాస్ టు సే ఐఎమ్ అ గుడ్ పర్సన్ ఆర్ హి స్టూడెంట్స్ ఈస్ అ బ్యాడ్ పర్సన్ ఆర్ హీఈ రైట్ ఆర్ షీఈ రైట్ చెప్పే అవసరమే లేదు కానీ ఇదైతే ఒక నెవర్ స్టోరీ అప్పుడు నేను అప్పుడు చెప్పేటప్పుడు కూడా చెప్పాను దట్ దిస్ ఈస్ అండ్ ఐఎమ్ నాట్ ఇప్పుడు కూడా ఐఎమ్ నాట్ గోయింగ్ టు స్పీక్ వన్ వర్డ్ ఎక్స్ట్రా అబౌట్ దాట్ పర్టికులర్ సిచువేషన్ బికాస్ ఇట్స్ ఓవర్ ఇట్ ఈస్ డెడ్ ఇట్ ఈస్ ఫినిష్డ్ క్లోజ్డ్ అండ్ అందుటి వల్ల నాకు ఏమి డ్యామేజ్ ఇప్పుడు దాకా నాకు క్యారీ చేసేంత అవసరమే లేదు ఐ హ్యావ్ కమ్ సో మచ్ హెడ్ ఇన్ లైఫ్ టు బీ ఫ్రాంక్ నవ్ ఐ హ్యాక్చువలీ ఫర్గాటన్ దట్ హోల్ వాట్ ఆల్ హ్యాపెన్ సిరీస్ మీకు చెప్పేటప్పుడు నేను ఇలా ఆలోచించి చెప్తున్నాను ఎందుకంటే అది చాలా ఓల్డ్ సిరీస్ అది అయిపోయాక ఎన్నో సంవత్సరాలు అయిపోయింది బట్ టూ థౌజండ్ ట్వంటీ టూలో మాట్లాడిన దానికి మధ్యలో ఎప్పుడూ మాట్లాడలేక టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్లో వచ్చి అలా జరిగింది ఇలా జరిగింది అని మాట్లాడడం అంటే అది కూడా మళ్ళీ సినిమా సంబంధం కాదు ఏమి ఇట్స్ నాట్ రిలేటెడ్ టు ఎనీథింగ్ యవ్ జస్ట్ ర్యాండమ్లీ కమ్ అండ్ యూర్ టాకింగ్ అబౌట్ సంథింగ్ దట్ హ్యాపెన్స్ సో మెని ఇఫ్ యు ఇవ్ టు స్పీక్ ఇఫ్ యూ రియలీ ఫీల్ యువర్ సో రైట్ యూ మస్ట్ హ్యావ్ ద ట్రూత్ టు స్పీక్ అబౌట్ ఇట్ కదా సో యూ కాంట్ జస్ట్ కీప్ట్ ఇఫ్ ఇఫ్ అట్ ఆల్ టూ థౌజండ్ ట్వంటీ టూలో నేను రా రాకపోయి ఉంటే ఆర్ ఇఫ్ ఇప్పుడున్న స్థాయిలో లేకపోయి ఉంటే ఇంకా రెండు పాటలు వచ్చేవి కదా ఓకే సో మీరు ఇలా అంటే మిమ్మల్ని పోక్ చేస్తూ ఉన్నారు లేకపోతే ఇట్లా వస్తున్నాయి కాబట్టి యూ ఆల్సో స్టార్టెడ్ టాకింగ్ అండ్ అప్పుడు కూడా నేను నన్ను స్టార్ట్ టాకింగ్ ఏం లేదు అంటే ఆ క్లారిఫై అనేది కూడా చేస్తున్నారు ఎస్ క్లారిఫై కూడా నాకు పర్సనల్ నా గురించి క్లారిఫై చేయాలని ఏం లేదు ఇప్పుడు కూడా నేను ఇంత మాట్లాడాక కూడా పీపుల్ హూ వాంట్ టు లవ్ మీ విన్ ఎనీవేస్ లవ్ మీ విదౌట్ ఈవెన్ ఆల్ దీస్ ఎక్స్ప్లెనేషన్స్ అండ్ పీపుల్ హూ డోంట్ హ్యావ్ టు లవ్ మీ విల్ నాట్ లవ్ మీ ఈవెన్ ఆఫ్టర్ ఐ గివ్ వట్ ఎవర్ ఎక్స్ప్లెనేషన్స్ సో ఎవరికో ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలనేది నా పాయింటే కాదు అండ్ నేను అప్పుడు సినిమా చేసేట ప్పుడు ఇవన్నీఆర్ నా లైఫ్ లో ఒకటి జరుగుతుంది ఇప్పుడు ఇది మ్యారేజ్ కాబట్టి డివోర్స్ అనేది ఇంత పెద్ద లైఫ్ లో లవ్ లో పడతారు ఫైవ్ సిక్స్ టెన్ ఇయర్స్ లవ్ లెవెన్ ఇయర్స్ లవ్ చేస్తారు ఎవరికి తెలియక బ్రేకప్ అయిపోతుంది తర్వాత చేసే ప్రతి డిసిజన్ వాళ్ళ గురించి ఉంటుందా ఏంటి ఉండదు వీ గో హెడ్ ఇన్ లైఫ్ కదా అండ్ ఎస్పెషలీ వెన్ యూ నో ఎగ్జాక్ట్లీ వై డి డెంట్ వర్క్అౌట్ అండ్ యూ ర్ డన్ విత్ ఇట్ అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇట్ వాస్ సచ్ యు నో ఆర్ గ్లాడ్ యూ గట్ అవుట్ ఆఫ్ ఇట్ అలాంటిది ఉన్నప్పుడు అగెన్ అండ్ అగన్ యూ డోంట్ వాంట్టు గో బ్యాక్ దేర్ అండ్ యూ నోట్ డిస్కస్ ఇట్ ఆర్ టాక్ అబౌట్ ఇట్ బట్ ఓన్లీ వన్ సమ్ ఇస్ యూజింగ్ సిచ్యువేషన్ అంటే యూ యుర్ సమ్ హు యూజెస్ ఈచ్ అండ్ ఎవ్రీ రిలేషన్షిప్ ఆఫ్ యోర్ లైఫ్ ఫ్రామ్ యువర్ పేరెంట్స్ ఈవెన్ ఇఫ్ యో ఫాదర్ పాసెస్ అవే యూ మేక్ సాంగ్ అవుట్ ఆఫ్ ఇట్ ఈన్ ఇఫ్ యువర్ ఎనింగ్ హ్యాపన్ అంటే ట్రిగర్ చేయడానికి నాకు ఇవన్నీ తెలిసే కదా జయాల్ని మాయా చేసేది జనాలకి ఇది కొత్తగా ఉండొచ్చు ఫర్ మీ ఐ హీన్ ఇట్ ఫస్ట్ హ్యాండ్ ఐస్ అంటే జనాలకి ఎందుకు కనిపించట్లేదు అనేది నాకు ఎడ్యుకేటెడ్ పీపుల్ డోంట్ యూ సీ కాంట్ యుట్ ంట్లీకన్ అవే ఆల్ ద పీపుల్ హౌ కెన్ ఐ టేక్ అవే ఆల్ ఈ ఇపోవాలి కదా అవున నువ్వు ఇలా కాదా నువ్వు ఇలానే నేను ఆలోచించలేదని వెళ్ళిపోవాలి కదా ఇప్పుడు మాట ఒక కుక్కకి కూడా ఎవరు మనల్ని ప్రేమిస్తారని తెలుస్తుంది బిఫోర్ ఇట్ బైట్స్ ఈవెన్ ద మోస్ట్ ఫెరోషియస్ డాగ్ విల్ నాట్ బైట్ అన్ అనిమల్ లవర్ ఈవెన్ అ టైగర్ లయన్ ఇన్ ద ఫారెస్ట్ విల్ నాట్ అటాక్ అ పర్సన్ హూ ఇస్ కామ్ అండ్ హూ డస్ నాట్ ఇంటెండ్ టు అటాక్ దట్ యానిమల్ మనం ఇప్పుడు ఎంత చూస్తాం కదా యానిమల్ ప్లానెట్ అక్కడ ఇక్కడ సో మనం కామ్ గా వాళ్ళు వెళ్ళేసరికి ఒక ఎలిఫెంట్ కూడా ఒక వైల్డ్ ఎలిఫెంట్ కూడా అటాక్ చేయట్లేదు బికాస్ ది నో దిస్ పర్సన్ ఇస్ నాట్ గోయింగ్ టు హార్మ్ మీ ఒక స్నేక్ కూడా కామ్గా ఉన్న మనిషిని బయట చేయదు బికాస్ ఇట్ ఇట్ రికగ్నైజెస్ ఆర్ హార్ట్ బీట్ ఆర్ క్యారెక్టరిస్టిక్ అండ్ ఇట్ సేస్ దిస్ పర్సన్ ఇస్ నాట్ గోయింగ్ టు హార్మ్ మీ అలా వీఆర్ హ్యూమన్స్ డోంట్ వీ నో డూ వీ హ్యావ్ టు లిసన్ టు సమ్ థర్డ్ పర్సన్ నా మాట వినకండి మీరు నేనైతే ఇది కూడా చెప్తున్నాను చాలా మంది చాలా మంది అబ్బాయి అంటారు కదా ఐ అగ్రీ విత్ దెమ్

ఏమి మోసం కాదు ఒకసారి మీకు కూడా లైఫ్లో ఒక లెసన్ దొరుకుతుంది కానీ ట్రై అయితే అందరూ చేయాలి తప్పులు అందరూ చేయాలి తప్పు చేయడం అంటే ఇట్స్ ఓన్లీ అ సైన్ దట్ యు అర్ హ్యూమన్ ఇట్ డజన్ మీన్ ఇట్స్ ద ఎండ్ ఆఫ్ యువర్ లైఫ్ ఇఫ్ ఆర్ ఏబుల్ టు గెట్అప్ అండ్ స్టార్ట్ యువర్ లైఫ్ అగైన్

who needs it why does someone have to come and dig one past relationship and talk like one victim and talk like uh, he has been and then say i am i will wait one day god actually చాలా ఈవెన్ యూజింగ్ గాడ్స్ నేమ్ ఆల్సో వెరీ బిగ్ మిస్టేక్ ఇట్ ఓన్లీ షోస్ హండ్రెడ్ టైమ్స్ మాట్లాడేటప్పుడు గాడ్ గాడ్ అని చెప్పి అవసరం లేదు కదా దమ్ముంటే నేనే ఇలా నా నా గురించి నేను మాట్లాడాలి మీ గురించి మీరు మాట్లాడాలి దానికి అమ్మ నాన్న దేవుడు సరీ రాంగ్ అన్న అవసరం లేదు ఇఫ్ ఆర్ ఫ్రాంక్ ఫ్రాంక్ టాక్ అబౌట్ యువర్ సెల్ఫ్ అంతే